చేసే సమయంలో ఈయన ఇద్దరం కలిసి ఎప్పుడు చేయలేదు, కానీ పరిచయం అయితే చాలా బాగుంది. మహానందిలో ఆయన ఏఎస్ఐ పనిచేసేటప్పుడు, నేను నంద్యాల తాలూకా ఎస్ఐ చేసినప్పుడు పరిచయం ఉంది. అర్ధరాత్రి ఫోన్ చేసినా అదే రెస్పాండ్, పొద్దున్న చేసినా అదే. అంటే యాక్చువల్గా అయితే టైం అంటే టైం చేస్తే ఫోన్ ఎత్తకపోవడము, కోప్పడ్డము ఇలాంటివి చేస్తారు. కానీ ఇంత వయసులో కూడా గొప్ప విషయం ఏమంటే, 10 సంవత్సరాల పిల్లలు మాట్లాడినా మంచిగా మాట్లాడతారు. పెద్ద వయసులో ఉన్న ఎవరితో అయినా సరే అందరితో కలిసిపోయే నేచరు ఆయనకు ఉందని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఆయన దగ్గర నుంచి మేము కూడా కొన్ని నేర్చుకోవాలనుకుంటున్నాం. చాలా తెలిసి తెలియకుండా ఉండొచ్చు మాకు చిన్న వయసులో అయినా. ఆయన దగ్గర ఓపిక, ఎంతమంది చేసినా ఫోన్ చేసి రెస్పాండ్ కావడము, సమస్యకి భయపడకుండా ఎంత సమస్య అయినా కూడా అప్పుడు డిస్కస్ చేస్తే, సార్ ఏం కాదులేండి సార్, ఎవరైతే చూద్దాము అనే ధైర్యము చాలా వరకు ఆయన దగ్గర నేర్చుకున్నా. ఇంకో గొప్ప విషయం ఏమంటే, ఇంతకుముందు మన వాళ్ళు చెప్పినట్టు ప్రతి ఒక్కరితో పోలీసులు ఉన్నప్పుడు కొంతమంది చెడ్డ కావచ్చు, కొంతమంది మంచివి కావచ్చు, కానీ అందరితో అట్లా బంధువులతో కానీ, డిపార్ట్మెంట్తో కానీ, పై అధికారులతో కానీ, కింద అధికారులతో అందరితో కానీ చాలా మంచిగా, మంచి వ్యక్తి అనే ముద్ర మాత్రం ఉంది. రిటైర్డ్ అయిన తర్వాత మీ కుటుంబాన్ని అందరినీ ఇప్పటి వరకు పోలీస్ శాఖ చాలా సర్వీస్ చేశారు. వెంకటేశ్వర స్వామి దేవుని ఆశీస్సులతో మీ కుటుంబం అంతా బాగుండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.